నేను తెలంగాణ సర్వీస్ లోనే ఉంటా, సెంట్రల్ డిప్యుటేషన్ కు అప్లై చేయలేదు, ias smita sabharwal క్లారిటీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇదే అంశానికి సంబంధించి బహుశా మన ఆకునూరి మురళీ సార్ అనుకుంటే ఏదో ట్వీట్ చేసిండు అనేది సమాచారం వచ్చింది. మరి నిజంగానే ట్వీట్ చేసిండా? ట్విట్టర్ వేదికగా సోషల్ మీడియాలో అయితే కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏమని సెంట్రల్కు సంబంధించి పూర్తి స్థాయిలో smita sabharwal అక్కడికి కొందరు అంటే తనను ఉద్దేశించి అన్నడు అనేది ఒకటి చర్చనీయాంశంగా సోషల్ మీడియాలో తిరుగుతుంది. మరి పేపర్లు కూడా కొన్ని పేపర్లు మాత్రమే కనబడుతున్నాయి. మరి ఆ పేపర్లకు సంబంధించి సరే, మొత్తానికి smita sabharwal ఒకటి, తెలంగాణలో చాలామంది ఐఏఎస్లు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, అపర మేధావులు ఉన్నారు. పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ను తన చేతిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసి అద్భుతమైన పరిపాలన అందించేందుకు, సలహాలు అందించేందుకు అద్భుతమైన వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరినీ వదిలేసి అమరపాలి కాట, smita sabharwal దేనికోసం సంకేతం ఏమిస్తున్నారు? మీరు తెలంగాణ ప్రజలకు ఏం సంకేతం ఇస్తున్నారు? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశాన్ని మీ ముందు పెట్టినా, ఎందుకు పెట్టినా అంటే ఈ రోజు smita sabharwal కానీ నాకు తెలిసి బహుశా నాకు ఒక ఆఫీసర్, లేడీ ఆఫీసర్ ఎవరైనా ఉన్నారంటే smita sabharwal. హెలికాప్టర్లో వెళ్ళి నాకు తెలిసి బహుశా నేనైతే దేశంలో నిన్న రాత్రి కూడా దీని గురించే బాగా స్టడీ చేసిన, ఒక ఐఏఎస్ ఆఫీసరు హెలికాప్టర్లో వెళ్ళి పనులు పర్యవేక్షించిన ఆఫీసర్ని అయితే నేను ఎక్కడ చూడలే. ఫస్ట్ ఆఫీసర్ smita sabharwal అనుకుంటా. ఎందుకంటే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో అంతలా కూడా తాను అనేక అభివృద్ధి ఏంది పనుల ఏంది పరిశీలనకు హెలికాప్టర్లో వెళ్ళిన ఆఫీసర్ అండి. బహుశా దేశంలో ఎక్కడా లేదు. నేను మొత్తం ఐఏఎస్ వ్యవస్థలకు సంబంధించి ఆరాధించిన, దాదాపుగా మహారాష్ట్రలో ఉన్న నా ఇద్దరు మిత్రులకు సంబంధించి ఐఏఎస్లు కానీ, దాంతోపాటు ఇతర రాష్ట్రాలలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లకు కాల్ చేసిన, ఒక హెలికాప్టర్లో వెళ్ళి అక్కడ పనులను పరిశీలించిన ఆఫీసర్ అయితే నేను చూడలే. ఈ మేడంను మాత్రమే చూసిన. మరి మేడంకు సంబంధించి ఇక్కడనే ఉంటుందట, దానికి సంబంధించి కూడా మీరు చూస్తున్నారు. ఇక ట్రైబల్ యూనివర్సిటీ బిల్లుకు గ్రీన్ సిగ్నల్ ఆమోదించిన పార్లమెంటు, బీఆర్ఎస్ సహకరిస్తే ఎప్పుడో పూర్తయ్యేది. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అంటే పూర్తి స్థాయిలో ట్రైబల్ బిల్లుకు యూనివర్సిటీకి సంబంధించి అదే ములుగు జిల్లాకు సంబంధించి రాబోతున్నది కదా, దానికి సంబంధించిన అంశం. ఇక దాంతోపాటు స్పీకర్ గా గడ్డం ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నిక, ఒకే నామినేషన్ దాఖలు, 111 మంది సభ్యుల మద్దతు, నేడు లాంఛనంగా ఎన్నిక అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు.